ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మండపేట శాసనసభ నియోజకవర్గం నుండి తోట త్రిమూర్తులు గారి నామినేషన్ అందరూ వచ్చాం. ఆయన విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు మేమందరూ కూడా ఇక్కడికి నేను, కోట్ల సూర్యనారాయణరావు గారు, డాక్టర్ రాజుదేవ్ గారు, నారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఆయన మద్దతు ఇస్తూ ఆయన విజయాన్ని కాంక్షిస్తూ ఇక్కడికి వచ్చాం. We are very confident to win the election. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశ చరిత్రలో సంక్షేమానికి ఇంత పెద్దపీట వేసిన ముఖ్యమంత్రి గారు ఒక్కరు కూడా లేరు. మా ముఖ్యమంత్రి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలందరికీ కూడా కాన్ఫిడెన్స్ ఉంది. దాదాపుగా మనకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యే దేశంలో 71 సంవత్సరాలు పూర్తయింది. ఇది 72వ సంవత్సరం. ఈ 71 సంవత్సరాల్లో కూడా ఏ ప్రధానమంత్రి గారు కానీ, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్కరు కూడా లేరు, ప్రధానమంత్రి గారు కూడా లేరు, ఏ పార్టీ కూడా లేదు. అంటే అదే ప్రజలకు ఒక విశ్వాసం ఏర్పడింది, ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. ఖచ్చితంగా పేద ప్రజల సంక్షేమం గురించి, పేద ప్రజల అభివృద్ధి గురించి ఒక మాట ఇస్తే 100కి 100 అమలు చేసేటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్ ప్రజల్లో ఉంది. కాబట్టి ఇవాళ మాకు విజయం తథ్యం, సునాయాసం అని కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఒకటి ప్రధానమైన కారణం. ఇంకా రెండు తీసుకున్నట్లయితే అగ్రికల్చర్ కూడా ఇంత పెద్దపీట వేసినటువంటి రాష్ట్రం మరొకటి లేదు. మనం చాలా మన సందర్భాల్లో చెప్తూ ఉంటాం, పంజాబ్, హర్యానా ఈ రెండు కూడా అగ్రికల్చర్ పెద్ద సపోర్ట్ ఇస్తున్న రాష్ట్రాలు. ఒకసారి ఎలొకేషన్ ఆఫ్ బడ్జెట్ చూసుకున్నట్లయితే అది కూడా మన రాష్ట్రంలో ఉన్నంత ఎలొకేషన్ లేదు అక్కడ. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,40,000 కోట్లు ఇచ్చారు కేవలం అగ్రికల్చర్. ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేసిన రాష్ట్రం కూడా మరొకటి లేదు. ఇవాళ వ్యవసాయం ఎవరు చేస్తున్నారు? చిన్న సన్నకారు రైతులు, కౌలుదారులు వ్యవసాయం ఎక్కువ చేస్తున్నారు. దాదాపు 85% ఉన్నారు.
అలా కొంచెం కొంచెం అటు అటు దగ్గరికి అలా అలా.
ఇంకో 15% మాత్రమే సొంత భూమి ఉండి ఒక 10 ఎకరాల భూమి వ్యవసాయం చేసేవారు.
ఓకే.
ఆ 85% ఉన్నటువంటి వ్యవసాయదారులను ఆదుకోకపోతే మరి వ్యవసాయం చేయటం, వ్యవసాయం ఉన్నవాడు మనుగడ సాగించడం కష్టం. అది గ్రహించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మన విద్యార్థులు చూసుకున్నా, లేకపోతే వైద్యానికి చూసుకున్నా ఇంత పెద్ద సపోర్ట్ ఇస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా మా వైపు మొగ్గు చూస్తూ ఉన్నారు. ఏం చేద్దాం, గ్రామాలు తిరుగుతూ ఉన్నాం, మేము చూస్తూ ఉన్నాం. చాలా 80% women voters are in favour of YSR Congress party. ఇది ఒకటి మా విజయానికి కారణం. Thank you.